సర్వమంగళ మాంగల్ శివే సర్వార్థ సాధకే శరణి త్రయంబకే దేవి నారాయణి నమోస్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాస్ఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా మేష రాశి వారు ఈ సెప్టెంబర్ మాసం అన అనటువంటిది రిపీట్ ఈ సెప్టెంబర్ మాసం ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిలితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో ఆ తర్వాత కన్యా రాశులోనికి ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనములో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహుకేతువులు రెండూ కూడా రాహు కుంభరాశులు కేతువు సింహరాశులు తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి పిండ ప్రధానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక ప్రేక్షకులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వాభద్రా నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిరివి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి అవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికి ఎటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ఆ ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేలుకొని ఉండే సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపాత్రలో ఏర్పడుతోంది కనుక ఆ దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే శ్రీదేవి కట్కమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం గాని చదువుకోండి లలిత సహస్రామస్థా స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఏం ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద దర్భపూసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఆచరించి ఆ దర్భ తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును సోమవారం రోజు ఉదయం స్నానమాచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల గురించి మాట్లాడుకునేటప్పుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు తులారాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి డెబ్బై నుంచి ఎనభై శాతం సుఫలితాలకు ఫలితాలకు అవకాశం ఉంది రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ సెప్టెంబర్ నెల పదహారు వరకు లాభములో సింహరాశుల్లో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు నిరుద్యోగులకు ఉద్యోగము తండ్రి నుంచి కూడా ఆర్థిక పరమైన బలాన్ని పుంజుకుంటారు భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు వరకు లాభంలో సింహరాశుల్లో సంచరించడం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంటుంది ఆర్థికాభివృద్ధి బాగుంటుంది లావాదేవీలు కూడా అనుకూలంగా ఉన్నాయి తృతీయ సష్టాధిపతి అయినటువంటి గురువు ఈయనంతా భాగ్యములో అనగా మిథుల రాసుల్లో సంచరించడం వల్ల మీకు జన సంబంధాలు పెరుగుతాయి పోటీ ప్రపంచంలో మీద విజయాలను సాధిస్తారు విద్యా విషయాలు కూడా అనుకూలంగా ఉంటున్నాయి జన్మరాశ్రాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ సెప్టెంబర్ నెల పద్నాలుగు తర్వాత లాభములో సింహరాశులోనికి ప్రవేశించడం వల్ల శ్రీజన సహకారంతో అనుకోకుండా మంచి అభివృద్ధిని సాధిస్తారు ఆదాయం అందుకుంటారు కుటుంబ సౌఖ్యాన్ని విందు వినోదాల్లో పాల్గొనేటువంటి అవసరం మీకు కనిపిస్తుంది చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా సష్టమములో మీనరాశుల్లో సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు విజయం సాధిస్తారు పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేసుకోగలుగుతారు వ్యవసాయ రంగంలో కూడా లాభాలు అందుకుంటారు లాభములో సింహరాశుల్లో కేతువు సంచారం ఉంది నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని ఆదాయాన్ని భగవంతుని ఆశస్సులని అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి సూర్యుడు బుధుడు గురువు శుక్రుడు శని కేతువు ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి అయితే ద్వితీయ సప్తమాధిపతి ఉన్నటువంటి కుజుడు వ్యయములోను జన్మరాశిలోను అనకన్యా తులారాసుల్లో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు దుబారా ఖర్చులు భూవాహన సమస్యలు ఇబ్బందిగా మారుతున్నాయి పంచమములో కుంభరాశిలో రాహు సంచారం ఉంది అది మీకు మీ ఆలోచనలను కలిసి రాకుండా చేస్తుంది సంతానంతో మనస్పర్ధలు విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారిని తప్పనిసరిగా పంచమ రాహు దోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించండి శ్రీదేవి కర్కమాల స్తోత్రం చదువుకోండి ఎర్రటి పండ్లు దానం చేయండి వేయములో కుజుడు సంచరిస్తున్నాడు గనక ఈ రిపీట్ వేయములో కుజుడు సంచరిస్తున్నాడు గనక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకము ఎర్రటి పండ్లను దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు